కౌతాళంలో ఘనంగా స్వర్గీయ ఎన్.టి రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించిన కౌతాళం మండలం సీనియర్ నాయకులు చూడి ఉలిగయ్య గారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమములో నాయకులు ఒకప్పుడు డబ్బు ఉన్న వాళ్లకు మాత్రమే రాజకీయాలు ఉండే సందర్భములో బడుగు బలహీన వర్గాలకు మరియు అన్ని వర్గాలకు రాజకీయం ఉండాలని, ప్రతి ఒక్కరికి కూడు గూడు ఉండాలని ఆలోచించి ఒక తెలుగు వాడిగా తెలుగుదేశం పార్టీ అని నామకరణం చేశారు. దేశ చరిత్రలో పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలో అధికారం చేపట్టిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక ఆప్తుడిగా, అన్నగా, మహిళలకు సమాన ఆస్తి హక్కు, పట్వారీ వ్యవస్థ రద్దు, పేదవాడికి రెండు రూపాయలకే కిలో బియ్యం ఇస్తూ తెలుగువాడి కీర్తిని నలుమూలల చాటి అటు సినీ రంగంలో ఇటు రాజకీయ నాటక రంగంలో చెరుగని ముద్ర వేస్తూ కీర్తిశేషులుగా కారణజన్ముడిగా నిలిచారు అని తెలియజేశారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమములో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీగా బయలుదేరి బస్టాండ్ నందు మురికి కాలువాలను శుభ్రపరిచారు. ఈ కార్యక్రమములో అడివప్ప గౌడ్, వెంకటపతిరాజు, టిప్పు సుల్తాన్, సౌదరి బసవరాజు, సుబ్రహ్మణ్యరాజు, పట్టాభి, హాల్వి సిద్దప్ప, రామలింగన్న, కురువ వీరేష్, మూకన్న, మారెప్ప అన్న, చంద్రన్న, కర్రే బసవనగౌడ్, లక్కే గోవిందు, చంద్రప్ప గౌడ్, నరసప్ప, అయ్యప్ప, సురేష్, సన్నప్ప, చిన్న సిద్దయ్య, బసవరాజు, కురువ నగేష్ మరియు యువ నాయకులు సతీష్ నాయుడు, సురేష్ నాయుడు, మండల జిల్లా రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు తెలుగు యువత పాల్గొనడం జరిగింది. స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర కార్యక్రమములో ఎంపీడీఓ, పంచాయతీ రాజ్ అధికారులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగినది.
తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం.
ఫస్ట్ పదవి వచ్చిండేది నీకే కాబట్టి అంత నువ్వే మోయాల బరువు.
చైర్మన్ అంతా ఏమి
అదే అది.